జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఇక్కడ జ్ఞాన 4వ అధ్యాయంలోని జ్ఞాన కర్మ సన్యాస యోగంలో 16 శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. కిం కర్మ కిమ కర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వ మోక్షసే శుభాత్. ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నా అంటే, కిం కర్మ కిమ కర్మేతి అంటే కర్మ అనగానేమి, అకర్మ అనగానేమి, కవయోప్యత్ర మోహిత అంటే ఈ విషయంలో విద్వాంసులు సైతము భ్రాంతికి గురవుతున్నారు. అంటే ఏది కర్మ ఏది అకర్మ అనే దానికి వాళ్ళు కూడా తికమక పడుతున్నారని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే ఇంకేం చెప్తున్నారంటే, తత్తే కర్మ ప్రవక్ష్యామి యదజ్ఞాత్వా మోక్షసే శుభత్. నీకు ఏది మంచి కర్మో, నువ్వు ఏది కర్మను ఆచరిస్తే ఈ అశుభాల నుంచి బయటపడతావో అర్జునుడికి కర్మబంధ ముక్తుడు అవుతావు అని తెలియజేస్తున్నాడు ఈ వాక్యంలో. తెలియజేస్తానని తత్వరహస్యాన్ని నీకు చక్కగా బోధిస్తానని చెప్తున్నాడు అన్నమాట ఈ వాక్యంలో. కాబట్టి ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, ఏమంటే ఏది కర్మ ఏది అకర్మ. ఈ కర్మ అంటే మనం చేసే పనులన్నీ కూడా కర్మ కిందకు వస్తాయి. కర్మ కిందలో వస్తూ కూడా దీనిలో అకర్మను చూడటం ఎలాగా అంటే, కర్మ జరుగుతుంది కానీ అకర్మ. మరి ఈ కర్మలు అకర్మలు ఎందుకు, ఆలోచన ఎందుకు? కర్మ ఎప్పుడైతే జరుగుతుందంటే మనిషికి అక్కడ బంధం ఏర్పడుతుంది. బంధం ఎప్పుడైతే ఏర్పడుతుందో ఖచ్చితంగా ఇంకొక జన్మ తీసుకోవడానికి మనిషికి అది బంధానికి ఆటంకం అవుతుంది అన్నమాట. అంటే ఖచ్చితంగా మోక్షానికి మార్గం కాదు, ఇంకో జన్మ తీసుకోవాలి. అదే కర్మ చేస్తూ దాన్ని అకర్మగా చూడగలిగితే అప్పుడు నువ్వు మోక్షానికి దారి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం ఈ విషయంలో ఏం చెప్తున్నారు, విద్వాంసులు సైతం కూడా మేధావులు సైతం కూడా తికమక పడుతున్నారు అంటున్నాడు. ఎందుకంటే ఏది కర్మ, ఏది చేస్తూ కర్మ అవుతుందో, ఏది చేస్తే అకర్మ అవుతుందో, మరి కర్మలో అకర్మ ఎట్లా అనేది వాళ్ళకే కొద్దిగా ఆలోచనతో ఉంటారంటున్నాడు. కాబట్టి దీన్ని నీకు చక్కగా విశదీకరించి చెప్తానని చెప్పని భగవానుడు ఈ వాక్యం ద్వారా అర్జునుడు తెలియజేస్తున్నాడు. అలాగే ఏది చేసినా ఒక విషయం మనం తెలుసుకోవాలి. ఏది చేసినా ఇక్కడ ఉన్నటువంటి బంధాలకు విముక్తి చెందాలి. విముక్తి చెందాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి, ఏ ఆలోచన చేయాలి? ఏ కర్మలు చేసినా కూడా ఫలాపేక్ష లేకుండా, అంటే దాని మీద ఆసక్తి మమకారం ఏమీ లేకుండా భగవదార్పితంగా ఏ కర్మలైతే చేయగలుగుతామో అవన్నీ కూడా మనకి ఈ బంధానికి హేతువు కాదు. ఎందుకంటే అప్పుడు ఈ బంధంలో మనం పడం, ఈ బంధంలో చిక్కుపడం. ఎప్పుడైతే చిక్కుపడమో అప్పుడు ఏమవుతుంది, మనకి మోక్షానికి మనం దారి అవుతుందన్నమాట. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చేసే ప్రతి కర్మ భగవత్ అర్పితంగా చేస్తూ భావన ఏం చేయమంటున్నాడు? మనం చేస్తున్నామనే భావన వదిలివేయాలి మనసులో. వదిలేసి ఇది భగవత్ కర్మగా నేను నా ద్వారా అనే ఆలోచన ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడు ఈ యొక్క మార్గానికి సాధన ఎప్పుడైతే అవుతుందో అలా ఆలోచనని మనం మనసులోకి తెచ్చుకుంటామో అది సాధన రూపంలో దాన్ని చేయగలిగినప్పుడు అప్పుడు మనం ఒక స్థాయికి చేరుకుంటాం అన్నమాట. కాబట్టి ఇక వచ్చే శ్లోకాల్లో దాని గురించి విపులంగా భగవాన్ మనం తెలియజేస్తాడు. కాబట్టి నేను ఇంకా మీకు విపులపరుస్తాను. బట్ జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.